అరటి చెట్లన్నీ 3 సంవత్సరాల క్రితం పెట్టుకున్నాము. జస్ట్ ఒక 1000 రూపాయలు పెట్టుకున్నాం అన్నమాట. అవి అరటి పిలకలు అంటే 1000 రూపాయలు కొంచెం కొనుక్కొచ్చి పెట్టుకున్నాము. ఇప్పుడు మనకి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్ నుంచి మనకు వారానికో 2 వారాలకో అట్లీస్ట్ 2000 వస్తున్నాయి. ఇదిగోండి, మనం మామూలుగా ఏమంటారంటే అందరూ పక్కన ఒక చెట్టు పెద్ద చెట్టు వచ్చినప్పుడు పక్కన చిన్న చెట్లు ఉండకూడదు అంటారు. మేము అలా ఏం చెట్లు పక్కన వచ్చిన చిన్న చెట్లు కూడా అలా వదిలేస్తున్నాం. అందుకని ఏంటంటే మనకి ఎవ్రీ 2 మంత్స్కి ఒక అరటికాయ గెల వస్తుంది పెట్టిన చోట. అదే మనం పక్కన ఉన్నవన్నీ తీసామనుకోండి, ఒకటే ఉంచుకోండి, 6 నెలలకు సంవత్సరానికి ఒక గెలే వస్తాయి. దీని వల్ల ఏంటంటే చూసారు, ఇప్పుడు ఇక్కడ ఒక గెల ఉంది, ఇక్కడ ఒక గెల ఉంది, పక్క పక్కనే ఉంది. నెక్స్ట్ ఇంకో గెల రెడీ అయిపోయింది పైన చూడండి ఇక్కడ. అట్లా ఇక్కడ ఇంకో చిన్న గెల రెడీ అయిపోయింది. అంటే విత్ 2 మంత్స్ స్పాన్లో మనకి గెలలు వస్తూ ఉంటాయండి. చూపెట్టి చూపెట్టు. ఇది ఒక రకం వెరైటీ అండి. మనకి ఏమంటారు తెల్ల తెలుగులో. ఇది వచ్చి మన దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా ఆ కాయలు. ఇది పేర్లు మట్టుకు నాకు తెలియదు. జస్ట్ 8 వెరైటీస్ ఉన్నాయి మనకి. చెట్లు మనం ఎంత కొట్టుకోమంటే అండి, మా మేకలు కోళ్ళు ఏ నీడ కింద పడుకుంటాయని మేము కొట్టుకోమండి, ఇలాగే వండిస్తాం. నాకు వరకు మేకలు తింటా ఉంటాయి, లేకపోతే కోళ్ళు నీడలో పడుకుంటాయి.
పడిపోయింది.
ఇదిగోండి, ఇది ఒక వెరైటీ ఆఫ్ అరటికాయలండి. ఇంకో వెరైటీ వస్తుంది చూడండి కొంచెం. అమ్మాయి, ఈ చెట్టు మన ఆంధ్రలో మనం మామూలుగా తినే కాయలండి. అనుకోండి, 3 రోజుల్లో ఒక కాయ కూడా మనకు మిగలదు, మొత్తం ఖాళీ చేస్తాయి ఉడతలు.
నెత్తి మీద వేసారు.
అమ్మా. అంతా కాయలు చిన్నగా ఉన్నా కానీ టేస్ట్ మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఏమి ఎరువు వేయలేదు కదా, డిఏపి యూరియా లాంటివి.